ప్రపంచ పుస్తక దినోత్సవం World Book Day, World Book మరియు కాపీరైట్ డే లేదా International Day of the Book అని కూడా పిలుస్తారు. ఇది పఠనం, ప్రచురణ మరియు కాపీరైట్లను ప్రోత్సహించడానికి UNESCO United Nation Educational, Scientific and Cultural Organization చే నిర్వహించబడే వార్షిక కార్యక్రమం. మొదటి ప్రపంచ పుస్తక దినోత్సవాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్ ఇరవై మూడున జరుపుకున్నారు మరియు ఆ రోజునే ఆ రోజు నుంచి ఈ కార్యక్రమం గుర్తింపు పొందుతూనే ఉంది. యునైటెడ్ కింగ్ కింగ్డమ్ మరియు ఐర్లాండ్లో సంబంధిత సంఘటన మార్చిలో గమ మార్చిలో దీన్ని రూపొందించారు. ప్రపంచ పుస్తకం మరియు కాపీరైట్ దినోత్సవం సందర్భంగా పుస్తక పరిశ్రమలోని ప్రధాన రంగాలకు చెందిన సలహా కమిటీతో పాటు యునెస్కో ఒక సంవత్సరానికి ప్రపంచ పుస్తక రాజధానిని ఎంపిక చేస్తుంది. అంటే ప్రపంచంలో ఎవరైతే ఎక్కువ పుస్తకాలు చదువుతున్నారో దానిని రాజధానిగా ఎంపిక చేస్తుందన్నమాట. ప్రతి నియమించబడిన వరల్డ్ బుక్ క్యాపిటల్ సిటీ పుస్తకాలు మరియు పఠనాన్ని జరుపుకోవడానికి ప్రోత్సహించడానికి కార్యక్రమాలను నిర్వహిస్తుంది. రెండు వేల ఇరవై మూడులో ఆక్రా ఘనా రాజధాని ప్రపంచ పుస్తక రాజధానిగా గుర్తించబడింది. అంటే ఈ ఘనాలో ఆక్రాలో ఎక్కువ మంది పుస్తకాలు చదివారు అని మనకు తెలుస్తుంది. అయితే దీని తేదీని ఎంపికను ఎలా చేశారు అనేది మనం తెలుసుకుందాం. అసలు ఈ ఆలోచన పంతొమ్మిది వందల ఇరవై రెండులోని బార్సిలోనాలోని Cervantes publishing house director Vicente కా క్లావెల్ రచయిత మిగ్యుల్ డి సెర్వాంటెస్ను గౌరవించడానికి మరియు పుస్తకాల అమ్మకాలను పెంచడానికి ఒక మార్గంగా రూపొందించబడింది. పంతొమ్మిది వందల ముప్పైలో ముప్పై ఇరవై మూడు ఏప్రిల్ అతని మరణ తేదీకి మార్చబడటానికి ముందు సెర్వాంటెన్ పుట్టినరోజు అక్టోబర్ ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఆరున దీనిని మొదటిసారిగా జరుపుకున్నారు. ఈ వేడుకలలో ఈ వేడుక కాటలోనియాలోని గొప్ప ప్రజాదరణతో కొనసాగింది. ఇక్కడ దీనిని శాంట్ జోరిస్ట్ డే లేదా ది అని పిలుస్తారు. పుస్తకాలు మరియు గులాబీల రోజు అన్నమాట. పంతొమ్మిది వందల తొంభై ఐదులో యునెస్కో ప్రపంచ పుస్తక మరియు కాపీరైట్ దినోత్సవాన్ని ఏప్రిల్ ఇరవై మూడున జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ తేదీ విలియం షేక్స్పియర్ మరియు ఇంకా గార్సిలోస గార్సిసోడిలా వేగా మరణించిన వార్షికో మార్చి వార్షికోత్సవం వార్షికోత్సవం. అలాగే అనేక మంది పుట్టిన లేదా మరణించిన రోజు. ఇతర ప్రముఖ రచయితలు ఒక చారిత్రాత్మక యాదృచ్ఛికంగా షేక్స్పియర్ మరియు సెర్వాంటెస్ ఒకే తేదీన మరణించారు. అదే ఏప్రిల్ ఇరవై మూడు పదహారు వందల పదహారు కా పదహారు పదహారు కానీ అదే రోజున కాదు. ఆ సమయంలో స్పెయిన్ గ్రెగోరియన్ క్యాలెండర్ను ఉపయోగించింది మరియు ఇంగ్లాండ్ జూలియన్ క్యాలెండర్ను ఉపయోగిస్తారు. షేక్స్పియర్ వాస్తవానికి పది సంవత్సరాలలో మరణించాడు.
అంటే దీనికన్నా ముందన్నమాట. సెర్వాంటెస్ మరణించిన కొన్ని రోజుల తర్వాత గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం అంటే మే మూడున అతను షేక్స్పియర్ మరణించాడు. అయితే ప్రాంతాల వారీగా పుస్తక దినోత్సవాన్ని ఎలా జరుపుకుంటారో చూద్దాం. ప్రపంచ పుస్తక రాజధాని వరల్డ్ బుక్ క్యాపిటల్ డబ్ల్యూబీసీ అనేది యునెస్కో యొక్క చొరవ. ఇది ఏప్రిల్ ఇరవై మూడు ప్రపంచ పుస్తకం మరియు కాపీరైట్ దినోత్సవం నుండి ఒక సంవత్సరం పాటు పుస్తకాలను ప్రోత్సహించడానికి మరియు పఠనాన్ని ప్రోత్సహించడానికి నగరాలను గుర్తించింది. యునెస్కో వరల్డ్ బుక్ క్యాపిటల్గా నియమించబడిన నగరాలు అన్ని వయసుల వారిలో చదివే సంస్కృతిని ప్రోత్సహించడం కోసం విలువలను పంచుకునే ఒక లక్ష్యంతో కార్యకలాపాలను నిర్వహించాయి. యునెస్కోలో ముప్పై ఒకటి పర్సెంట్ రివల్యూషన్ ఇరవై తొమ్మిదిని ఆమోదించింది. ప్రపంచ బుక్ క్యాపిటల్ ప్రోగ్రాంను స్థాపించి రెండు వేల ఒకటిలో మాడ్రిడ్ను మొదటి డబ్ల్యూబీసీ నగరంగా పేర్కొంది. సలహా committee UNESCO, International Publisher Association, International Federation of Library Association and Institutions, International Author Forum మరియు ఇంటర్నేషనల్ బుక్ సెల్లర్ ఫెడరేషన్. అక్క అలాగే ఇక్కడ స్పెయిన్లో ఎలా జరుపుకుంటారో చూద్దాం. స్పెయిన్లో పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి ప్రతి అక్టోబర్ ఏడున ఈ పుస్తక దినోత్సవాన్ని జరుపుకోవడం ప్రారంభమైంది. ఆ రోజున మిగ్యుల్ డి సెర్వాంటెస్ జన్మించినట్లు నమ్ముతారు. కానీ బహిరంగ ప్రదేశంలో నడవడానికి మరియు పుస్తకాలను బ్రౌజ్ చేయడానికి మరింత ఆహ్లాదకరమైన సీజన్లో ఈ రోజును జరుపుకోవడం మరింత సముచితంగా పరిగణించబడింది. శరదృతువు కంటే వసంతకాలం చాలా బాగుంటుంది కాబట్టి పంతొమ్మిది వందల ముప్పైలో కింగ్ ఆల్ఫోన్సు సెర్వాంటెస్ మరణించిన తేదీ అయిన ఏప్రిల్ ఇరవై మూడును పుస్తక దినోత్సవంగా జరుపుకుంటారు స్పెయిన్లో. అలాగే స్వీడన్లో వరల్డ్ బుక్ డాగెన్ ప్రపంచ పుస్తక దినోత్సవం అని పిలుస్తారు మరియు కాపీరైట్ అంశం చాలా అరుదుగా ప్రస్తావించబడుతుంది. సాధారణంగా ఏప్రిల్ ఇరవై మూడున జరుపుకుంటారు. ఈస్టర్తో ఘర్షణను నివారించడానికి దీనిని రెండు వేలు మరియు రెండు వేల పదకొండులో ఏప్రిల్ పదమూడుకి దీనిని మార్చారు. అంటే స్వీడన్లో అక్టోబర్ ఏప్రిల్ ఇరవై మూడున కాకుండా ఏప్రిల్ పదమూడుకి మార్చారనమాట. అలాగే యునికే యునైటెడ్ కింగ్డమ్లో మరియు ఐర్లాండ్లో దీన్ని ఎలా జరుపుకుంటారో చూద్దాం. యునైటెడ్ కింగ్డమ్ మరియు Ireland World Book of Day అనేది మార్చిలో జరుగుతుంది. ఇది ఒక స్వచ్ఛంద కార్యక్రమం. ఇది ఏటా మొదటి గురువారం మరియు ప్రత్యేక సంచికల విడుదలతో సమానంగా జరుగుతుంది.
ఏప్రిల్ ఇరవై మూడున వార్షిక వేడుక వరల్డ్ బుక్ నైట్. ఇది స్వతంత్ర స్వచ్ఛంద సంస్థ the reading agency ద్వారా నిర్వహించబడుతుంది. అలాగే యునైటెడ్ స్టేట్స్ మేరీల్యాండ్లోని కెన్సింగ్టన్లో అంతర్జాతీయ పుస్తక దినోత్సవం ఏప్రిల్ ఇరవై ఆరుకి దగ్గరగా ఆదివారం నాడు వీధి పండుగతో జరుపుకుంటారు. రెండు వేల ఇరవైలో కోవిడ్ మహమ్మారి కారణంగా బుక్ ఫెస్టివల్ యొక్క పదిహేనవ వార్షిక కెన్సికల్ డే రద్దు చేయబడింది. అలాగే మన భారతదేశంలో ప్రస్తుత ప్రపంచ పుస్తక దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడున జరుపుకుంటారు. పుస్తకాలు చదవడం, ప్రచురించడం కోసం ప్రజలను ప్రోత్సహించడానికి, ప్రజలకు అవగాహన కల్పించడానికి భారతదేశంలోని అనేక ప్రాంతాలలో దీనిని స్మరించుకుంటారు. అలాగే పుస్తక పఠనం వల్ల మనకు మానసిక ఉల్లాసం కానీ లేదా మనశ్శాంతి కానీ లభిస్తుందని నమ్ముతారు. కాబట్టి పుస్తక పఠనం అనేది ఒక అలవాటుగా మార్చుకోండి. ఆ అలవాటు మన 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 ఆ అలవాటు మనల్ని మరింత ఆలోచింపచేసేలాగా చేస్తుంది. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.